ఆదివారం రాత్రి ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశం అంతటా కనిపిస్తుందని, ఈ సందర్భంగా ప్రజలు పలు రకాల విధానాలను పాటించాలని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ అర్చకులు హరిహర శర్మ సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఆలయాలు అన్ని ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుండి సంపూర్ణ చంద్రగ్రహణం పురస్కరించుకుని ఆలయాలకు తాళాలను వేశారు. ఈ రోజు ఉదయం కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆలయ అర్చకులు హరిహర శర్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మధ్యాహ్న సమయంలో తాళాలను వేశారు. మండలంలోని అన్ని ఆలయాలు కూడా ఈ రోజు మధ్యాహ్నం నుండి రేపు ఉదయం 6 గంటల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం వలన తెరవకూడదని నిర్ణయించారు. ఈ సందర్భంగా కన్యకా పరమేశ్వరి ఆలయ అర్చకులు హరిహర శర్మ మాట్లాడుతూ, గర్భిణీ మహిళలు ఈ రోజు సాయంత్రం నుండి రేపు ఉదయం వరకు బయటకు రాకూడదని, చంద్రగ్రహణం వీక్షించకూడదని, భారతదేశపు అంతటా చంద్రగ్రహణం కనిపిస్తుందని, కావున గర్భిణీ మహిళలు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. రేపనగా సోమవారం ఉదయం 6 గంటలకు ఆలయాలను తెరిచి సంప్రోక్షణ చేయాలని తెలిపారు. అలాగే ప్రజలందరూ వారి వారి గృహాలను సోమవారం ఉదయం 6 గంటల తర్వాత పరిశుభ్రం చేసుకోవాలని సూచించారు.
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యవిమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈరోజు అనగా 7/9/2025 తేదీ ఆదివారము. ఈరోజు రాత్రికి 9:45 నుండి మరుసటి రోజు ఉదయము 1:36 ఈరోజు మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో జరుగుతుంది. ఈ యొక్క గ్రహణము భారతదేశం మొత్తం కూడా కనపడుతుంది. కాబట్టి ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు సాయంత్రము 6:30 నుండి ఎవరు కూడా బయటకు రావద్దు. తెల్లవారుజామున మళ్ళా 5 గంటల తర్వాత యథావిధిగా మీ యొక్క కార్యక్రమాలు మీరు నిర్వర్తించుకోవచ్చు. అదేవిధముగా ఈరోజు గ్రామంలో ఉండేవాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి 8:30 లోపల అందరూ కూడా భోజనం చేయాలి. తర్వాత ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని మరుసటి రోజు ఉదయము 5:30 తర్వాత ఆలయాలు కానీ దేవాలయాలు గృహములు అన్నీ కూడా 5:30 తర్వాత గృహములన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. ఈ రోజు దేవాలయాలు అన్ని కూడా 12:30 నుండి అన్ని దేవాలయాలు మూసివేయాలి. ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది భారతదేశం మొత్తం కూడా కనపడుతుంది.